నమస్తే, మన దగ్గర ఇప్పుడు పావని గారు ఉన్నారు. మనం అడిగి తెలుసుకుందాం. తెలంగాణ భవన్ లో కేసీఆర్ గారి జన్మదిన వేడుకలు భారీ ఎత్తున జరుగుతున్నాయి. మనం వాళ్ళ కార్యాచరణ ఎలా ఉండబోతుందని మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే.
ఇప్పుడు తెలంగాణ భవన్ లో కూడా భారీ ఎత్తున జన్మదిన వేడుకలు జరుగుతున్నాయి. వాళ్ళ కార్యాచరణ ఎలా ఉండబోతుంది? కేసీఆర్ గారు ఇంతవరకు రాలేదు, ఫామ్ హౌస్ నుంచి రాలేదని కూడా అంటున్నారు. ఇప్పుడు ఎప్పుడు వస్తారు? వాళ్ళ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
కార్యాచరణ రోజు చూస్తూనే ఉన్నారు. మా రామన్న, మా హరీష్ అన్న, మా కవితక్క గారు, మా పార్టీ నాయకులు, నాయకురాళ్ళు, ప్రజల ఎక్కడ సమస్య వస్తే అక్కడికి పోయి పోరాటం చేస్తున్నాము. కార్యాచరణ ఏం లేదు అంటే మళ్ళా కొత్తగా కార్యాచరణ ఏమున్నది? ఎప్పుడు పోరాటం చేసే పార్టీ, పోరాట తత్వమే ఉన్న పార్టీ, పోరాటమే చేస్తాము. ఈ ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి రాకముందు నాలుగు వందల ఇరవై హామీలు తెలంగాణ ప్రజలకి ఇచ్చిందో, ఆరు గ్యారంటీలు ఇచ్చిందో, ఆ గ్యారంటీలను ఆ హామీలను నెరవేర్చేదాకా వాళ్ళ మీద యుద్ధం చేస్తూనే ఉంటాం.
అంటే ఇప్పుడు ఎమ్మెల్సీగా నిలబెట్టకపోవడానికి గల కారణాలు ఏంటి? అంటే ఎమ్మెల్సీగా నిలబెట్టినా కానీ వాళ్ళకి డిపాజిట్లు కూడా ఓట్లు కూడా రావు అని చెప్పి నిలబెట్టట్లేదు అని చెప్పి కూడా అధికార పార్టీ వాళ్ళందరూ కూడా అంటున్నారు. దానికి మీరు ఏమంటారు?
ఇప్పుడు ఎమ్మెల్సీగా ఎప్పుడూ అక్కడ నిలబడలేదండి కరీంనగర్ లా, అందుకే ఈసారి కూడా నిలబడలేదు. కానీ ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా నన్ను అడుగుతున్నారు, చాలా మంది అడిగిండ్రు, అక్క బంగారు పల్లెంలో పెట్టుంది, మన ఎందుకు అభ్యర్థిని పెట్టలేదు, మన అభ్యర్థి గెలిచేటోడు కదా అనేసి. అంటే ప్రజలకు ఎవరి విలువ ఏంది తెలియచెప్పడానికే అక్కడ ఈసారి నిలబడలేదు. రాబోయే రోజులలో నిలబడతాం కావచ్చు, కానీ స్థానిక సంస్థల ఎలక్షన్లల్లో కానీ రేపు జరగబోయే ఉప ఎన్నికలల్లో కానీ ప్రజలు మా బీఆర్ఎస్ పార్టీకి బ్రహ్మరథం పట్టబోతున్నారు.
అలాగే ఇప్పుడు చూసుకున్నట్టు స్థానిక ఎలక్షన్స్ జరుగుతున్నాయి. స్థానిక ఎలక్షన్ లో కూడా బీఆర్ఎస్ వాళ్ళ పార్టీ అభ్యర్థులను నిలబెడతారా నిలబెట్టరా అని
అరే అట్లా ఎందుకు అడుగుతున్నారయ్యా, అది క్వశ్చనే కాదు. మా పార్టీ నిలబెట్టరా చెప్పు? మేము ఎంతమంది సర్పంచ్లము, ఎంతమంది జెడ్పీసీటీసీలము, ఎంతమంది ఎంపీపీలము గెలుచుకున్నామో మీకు అందరికీ తెలుసు కదా. ఆ శూన్యం నుంచి సునామీ సృష్టించినాం.
అంటే ఇప్పుడు అంటే అధికార పార్టీ వాళ్ళు ఏమంటున్నారంటే ఇప్పుడు నిలబెట్టినా కానీ వాళ్ళకి ఓట్లు పడవు, వాళ్ళు నిలబెట్టినా వేస్ట్ అని అంటున్నారు.
ఇప్పుడు వాళ్ళు స్థానిక సంస్థలు ఎన్నికలు పెడితే వాళ్ళకు ఓట్లు పడాయి అనే ఉద్దేశంతో ఆ ఎన్నికలను పోస్ట్ పోన్ చేయడం జరుగుతుంది. కులగణన అనేది తప్పులు తడక చేసి ప్రజా ఆ డబ్బును వృధా చేసిండు Revanth Reddy కాంగ్రెస్ ప్రభుత్వము. ఇప్పుడు అసలు ప్రజలు వాళ్ళ కళ్ళు కార్చి వాత పెట్టపోతున్నారు అనే ఉద్దేశంతో స్థానిక సంస్థల ఎలక్షన్లకు వాళ్ళు పోతలేరు.
అంటే ఇప్పుడు సెక్రటేరియట్ కూడా కొన్ని పెచ్చులనే ఓడిపోయినాయి. అది కూడా దానికి కూడా కేసీఆర్ గారు ఇందులో కూడా స్కామ్ చేశారు అని చెప్పి కూడా Revanth Reddy గారు వాళ్ళందరూ కూడా అంటున్నారు. దానికి మీరు
ఇప్పుడు బట్టగాల్చి మీడియాలంటే చాలా ఉంటాయి. నిన్న మేడిగడ్డ దగ్గరికి పోయినా, నిన్న మేడిగడ్డల ఎనభై పిల్లర్లు ఉంటే ఆ పిల్లర్లు నిట్ట నిలువ అట్లనే ఉన్నాయి. ఒక చిన్న ఇంటికి క్రాక్ వస్తే దాన్ని రిపేర్ చేస్తాం తప్ప దాన్నంతా కూల కొడతామా? మేడిగడ్డ కుంగింది, వంగింది, కూలిపోయింది, కొట్టుకపోయింది, పనికే రాదన్నారు. నేను నిన్న పోయి చూసేసరికి పిల్లర్లు ఎక్కడున్నాయో అక్కడనే ఉన్నాయి. ఒక చిన్నగా పిల్లర్కి క్రాక్ వచ్చింది. రిపేర్ చేస్తే కేసీఆర్ గారికి ఎక్కడ పేరు వస్తది అనే ఉద్దేశంతో, మళ్ళీ నీళ్ళు ఇస్తే కేసీఆర్ గారి నీళ్లు అంటారు అనే ఉద్దేశంతో రిపేర్ చేస్తలేరు. ఇంకోటి సెక్రటేరియట్ మీద కూడా సెక్రటేరియట్ మీద కూడా వాళ్ళు ఏదో పన్నాగం పన్నబోతున్నారు. సెక్రటేరియట్ రాత్రి రాత్రి పిల్లర్ల దగ్గర ఏదన్నా తవ్వి అది కూలిపోతుంది కూలిపోతుంది, ఇది ఇది నాణ్యత లేకుండా కట్టిండు అని కేసీఆర్ గారి మీద దుష్ప్రచారం చేయబోతున్నారు.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన ఎలా ఎలా ఉందనుకుంటున్నారు మీరు?
అంతా నాశనం వినాశనం. ఏమున్నది చెప్పుకోవడానికి గర్వకారణము? రైతులకు రైతు భరోసా లేదు, రైతులకు నీళ్లు లేవు, రైతులకు కరెంటు లేదు, రైతులకు ఎరువులు లేవు. అమ్మలక్కలకి ఇస్తా అన్న రెండు వేల ఐదు వందలు జాడా లేదు. ఆ మహిళా మనులకు అదే ఆ అక్కలకి ఇస్తా అన్న కళ్యాణ లక్ష్మిల తులం బంగారం లేదు. ఫ్రీ బస్సు వల్ల ఎవరికి ఉపయోగము? ఫ్రీ బస్సు పెట్టి బస్సుల శాతాన్ని పెంచకపోవడం వల్ల రోజు అలా యుద్ధం జరుగుతుంది. మొగోళ్ళు కొట్టుకుంటారు, ఆడోళ్ళు కొట్టుకుంటారు. ఏమన్నా ఉన్నదా ఉపయోగము? బస్సుల ఫ్రీ బస్సు పెట్టినావు, బస్సుల పర్సంటేజ్ ను కూడా పెంచు. మరి ఎందుకు పెంచుతలేవు? ఏం చేస్తాండ్రు? ఏమీ లేదు. అంగట్లో అమ్ముతున్నారు తెలంగాణ రాష్ట్రాన్ని.
షేర్ చేయుర్రి, లైక్ చేయుర్రి, సబ్స్క్రైబ్ చేయుర్రి. మర్చిపోకుండా గా గంట సింబల్ అయితే ఒత్తురుల్లా.